ఓం సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మరొక విషయం ఏంటంటే శాస్త్రం, శాస్త్ర ప్రమాణం, శాస్త్ర ప్రమాణం అంటారు. శాస్త్రంలో చెప్పిన ప్రకారం నేను జీవించాలా? శాస్త్రంలో చెప్పిన ప్రకారం నేను నా ఆరాధన విషయాల్ని ఆచరించాలా? నా ఇష్ట దైవం చెప్పిందని నేను ఆచరించాలా? ఎందుకు చెప్తున్నానంటే శాస్త్రంలో ఈ విధి విధానాలు ఏవో ఉంటాయి, ఇలా చేయాలి, ఇలా చేయకూడదు అని చెప్పి. ఇప్పుడు ఏమంటున్నారు చాలామంది, బాబా గారిని రాముడిగా ఎలా పూజిస్తారు, కృష్ణుడిగా ఎలా పూజిస్తారు, సనాతన ధర్మంలోని దేవతల్ని ఆయన్ని ఎందుకు లింక్ చేస్తున్నారు అని చెప్పి. శాస్త్రంలో సనాతన ధర్మం, సనాతన శాస్త్రాల్లో సాయిబాబా దేవుడు అని లేదు కదా, ఆయన ఎందుకు సనాతన ధర్మంలోకి తీసుకొచ్చారు, ఎందుకు అలా రాముడు కృష్ణుడు శివుడిగా పూజిస్తున్నారు అని. ఇప్పుడు నేను అంటాను, నేను రామభక్తుణ్ణి, నాకు రామచంద్రమూర్తి కనిపించి నేను ఇప్పుడు సాయిబాబా గారి రూపంలో ఉన్నానురా, నువ్వు వెళ్ళి అక్కడ ఆయన్ని పూజించుకో, నన్ను పూజించినట్టు అవుతుంది అని రాముడు నాకు ఆదేశించాడు. నా ఇష్టదైవం, నా ఇష్టదైవం. సమాజం ఏమంటుంది? ఆయన ముస్లిం అంటుంది. శాస్త్రం ఏమంటుంది? హిందూ దేవతల్ని పూజించమను, లేకపోతే సరే కొంతమంది ఇప్పుడు మాట్లాడుతుంది వాటి ప్రకారంగా చూసినప్పుడు ముస్లిముని హిందువులు ఎలా పూజిస్తారు, ముస్లిం ఫకీర్ని, ఏదో ఈ మత ఛాందసవాదులు మతాలకు సంబంధించిన వాళ్ళు దాన్ని ఖండిస్తుంటారు, ఒప్పుకోరు, ఒకటి జరుగుతుంది అనుకుందాం. శాస్త్రాల్లో ఎక్కడ ఇతర మతస్థులను మహాత్ములను పూజించకూడదని ఉండదు లెక్క ప్రకారం. మన సనాతన ధర్మంలో శాస్త్రాలు కూడా ఎక్కడ కూడా ఇతర మహాత్ములను పూజించకూడదని ఉండదు. మహాత్ములను పూజించమంటారు, మహాత్ముల్ని ఆశ్రయించమంటారు. దానికి మతం అనేది ఎప్పుడూ ఎక్కడా జోడించి లేదు. ఈ మధ్య కొత్తగా తెచ్చిపెట్టారు, కలికాలం కదా వస్తాయి ఇటువంటివి. ఇప్పుడు నా ఇష్టదైవం రామచంద్రుడు నాకు స్వప్న దర్శనం ఇచ్చి నేను ఇప్పుడు సాయిబాబా గారి రూపంలో ఉన్నాను, అక్కడికి వెళ్ళి నన్ను ఆరాధించుకో అని చెబితే నేను నా ఇష్టదైవం మాట ప్రకారంగా జీవించాలనా, నా ఇష్టదైవం ప్రకారంగా నేను బాబా గారిని సేవించుకోవాలనా, లేదు శాస్త్రమో లేకపోతే ఈ పక్కన ఉన్న ఈ జనాలు నువ్వు అలా పూజించడానికి వీలు లేదు అంటే నేను ఎవరి మాట వినాలి? ఎవరి మాట నాకు ప్రమాణం? ఎవరు గొప్ప? నా ఇష్టదైవమా, ఈ మనుషులా, లేకపోతే ఈ శాస్త్రాలా? నా ఇష్టదైవం గొప్ప కదా, నా ఇష్టదైవం చెప్పింది నేను ఆచరించాలి కదా.
రేగే అయిన భక్తుడికి శ్రీ మహావిష్ణువు స్వప్న దర్శనం ఇచ్చి నువ్వు బాబా దగ్గరికి వెళ్ళి బాబాని సేవించుకో అని ఆర్డర్ వేస్తే ఆ రేగే అనతను పెద్ద లాయరు, తర్వాత జడ్జి అయ్యాడు. అటువంటి గొప్ప మేధావి తన ఇష్టదైవం విష్ణుమూర్తి చెప్పాడని వెళ్ళిపోయి ఫకీరు వేషంలో ఉన్న మసీదులో ఉన్న సాయిబాబా గారి పాదాల మీద పడి ఆ రోజు నుంచి ఆయన భక్తుడిగా మారిపోయాడు. ఆనాడు సమాజంలో అది బ్రిటిష్ గవర్నమెంట్, బ్రిటిష్ గవర్నమెంట్లో కూడా ఆ స్వేచ్ఛ ఉంది. ఈనాడు మన ప్రభుత్వాలు భారతీయులు పరిపాలిస్తున్నారు. ఇటువంటి ప్రభుత్వాలు ఉన్న ఈ కాలంలో నీ ఇష్ట దైవాన్ని నీ ఇష్ట ప్రకారంగా పూజించడానికి వీల్లేదు, మా ఇష్ట ప్రకారంగా పూజించాలి అని చెప్పే కాలం ఒకటి వచ్చింది. చెప్పే కదా కలికాలం అని. కాబట్టి ఆ విధంగా ఎంతోమంది భక్తులు, సాయి భక్తులు వారి ఇష్టదైవాల ఆదేశానుసారంగా కొంతమంది వారి ఇష్టదైవమే బాబాగారు అనే జ్ఞానం, అనుభవం కలగడం వల్ల చాలామంది తమ ఇష్టదైవాలను బాబావారిలో చూసుకొని బాబాను సేవించుకుంటూ ఉన్నారు. దాన్ని తప్పని అధికారం, అలా చేయకూడదనే అధికారం ఈ దేశంలో ఎవడికి లేదు. నా ఇష్టదైవం నాకు చెప్పింది, లేదా సాయిబాబా గారు నా ఇష్టదైవ రూపంలో నాకు దర్శనం ఇచ్చాడు, మా ఇద్దరికి సంబంధించిన విషయం అది. దాన్ని కాదనడానికి చట్టం కానీ రాజ్యాంగం కానీ ఎవడికి అధికారం ఇవ్వలేదు. కాబట్టే వీళ్ళు ఎక్కడో అక్కడ ఇక్కడ చీకటి కొట్టాల్లో కూర్చొని మొరగాల్సిందే కానీ ధైర్యంగా సమాజంలోకి వచ్చి మీరు బాబా గారిని రాముడు ఎలా అంటారు, కృష్ణుడు ఎలా అంటారు అని అడిగే ధైర్యం లేదు. ఎందుకంటే చట్టం వారికి అధికారం ఇవ్వలేదు. అది చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య అవుతుంది. ఆ సంగతి తెలిసే చీకటి కొట్టాల్లో కూర్చొని దొంగ యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకొని నోటికొచ్చినట్టుగా మాట్లాడితే అడిగేవాడు ఎవరు లేడు కదా. ఏదో బురద జల్లేసేస్తే ఆ బురద తుడుచుకోలేక సాయి భక్తులు తంటాలు పడుతుంటారు. చూసి మనం రాక్షస ఆనందం అనుభవిద్దాం అనే వికృత చేష్టలు తప్ప వాళ్ళు మాట్లాడే మాటలకి కానీ వారు చూపించే ఆధారాలకు కానీ ఏ మాత్రం కూడా విశ్వాసం లేదు. అవి అన్నీ అసత్యము అనేది అందరికీ తెలుసు. అందుకనే దొంగ యుద్ధం చేస్తున్నారు, చాటుమాటు యుద్ధం చేస్తున్నారు. కాబట్టి బాబాగారిని సాయి భక్తులు పూజించుకునే విధి విధానాలు, భావించుకునే భావనలు అన్నీ చట్టబద్ధంగా ఉన్నాయి. అవి సాధనా మార్గం ప్రకారంగా ఉన్నాయి. మహాత్ములు శాస్త్రాలు కూడా చెప్పిన దానికి అనుగుణంగానే ఉన్నాయి కాబట్టి ఎక్కడ వ్యతిరేకంగా లేదు. కాబట్టి ఎవడి మాట లెక్క చేయాల్సిన అవసరం లేదు. బాబాగారిని రాముడిగా, కృష్ణుడిగా, శివుడిగా నిరభ్యంతరంగా పూజించుకోవచ్చు, ఆరాధించుకోవచ్చు. సాయిరాం.